చూస్తేనే అర్థమైపోతుంది కదా, ఈరోజు మన కర్రీ వంకాయ గుడ్డు అండి. ఇది చపాతీలో కానీ వేడి వేడి రైస్లో కానీ రెండిట్లో కూడా అదిరిపోతుంది. ఈ కర్రీ ఇంత టేస్ట్ వస్తాకి ఒక చిన్న సీక్రెట్ ఉంది, నేను కుకింగ్ చేసేటప్పుడు మీకైతే చూపిస్తాను. సో వీడియో మొత్తం చూడండి, మీరు కూడా చేసి మీకు ఏ విధంగా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. సింపుల్గా అయిపోతుంది, ఇంట్లో ఉన్న వాటితోనే మనమైతే చేసుకుంటాం. అయితే సీక్రెట్ అనేది ఇంత టేస్ట్ వస్తాకి ఒకే ఒక సీక్రెట్ ఉంది, అది మధ్యలో నేను మీకైతే చెప్తాను. ముందుగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్స్ ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోండి. ఒక పది సెకండ్స్ ఆవాలు ఉడికిన తర్వాత ఇందులో ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ వేసుకున్న తరువాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలపండి. ఈ కర్రీ ఇంత టేస్ట్ వస్తాకి కొన్ని సీక్రెట్స్ ఉన్నాయని చెప్పా కదా, ఒక మూడు నుంచి నాలుగు సీక్రెట్స్ ఉంటాయి. ఫస్ట్ సీక్రెట్ వచ్చేసి, ఇప్పుడు నేను ఏం వేశాను, ఆనియన్స్ వేశాను కదా, వేసి వేపిన తర్వాత ఇందులో ఒక మూడు వెల్లుల్లి వేసి, ఆ వేసిన మూడు వెల్లుల్లి కూడా చిన్న చిన్నగా కట్ చేశాను, కట్ చేసి వేశాను. అయితే ఇక్కడ సీక్రెట్ ఏంటంటే, ఈ ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో బాగా వేగాలి. నేను మూత పెట్టేశాను కదా, ఒక్క ఐదు నిమిషాలు బాగా వేపుకున్నాను. చూడండి, మనకి కలర్ మొత్తం కూడా చేంజ్ అయింది. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉడికించండి. మీరు ఉడికించకపోతే మీకు టేస్ట్ రాదు. ఒక్క ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించండి, మూత పెట్టేసి మగ్గనివ్వండి ఆనియన్స్ అన్నీ కూడా. మగ్గిన తర్వాత నేను ఒక మూడు నుంచి నాలుగు మిర్చి చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని ఈ మిర్చి కూడా వేస్తాను అనమాట. సో ఆనియన్స్ ఎన్ని వేసానో చెప్పలేదు, టూ ఆనియన్స్ అండి, సన్న సన్నగా కట్ చేసుకోండి సరిపోతుంది. వన్ టమాటో, టొమాటో కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. సెకండ్ సీక్రెట్ ఏంటంటే, ఇప్పుడు టొమాటోస్ వేసాం కదా, ఈ టొమాటోస్ కూడా బాగా ఉడకాలన్నమాట. టొమాటోలో నుంచి రసం మొత్తం బయటికి రావాలి. అదేవిధంగా టొమాటో మొత్తం కూడా ముక్క అనేది మెత్తపడాలి. మళ్ళీ మూత పెట్టేయండి, ఒక్క ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వండి. నేను ఇప్పుడు చెప్తున్నాను కదా ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అని, ఈ ఫైవ్ ఫైవ్ మినిట్స్ అనేవి ఉడకాలండి. ఉడకకుండా ఫాస్ట్ ఫాస్ట్గా చేయొద్దు. ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకున్న తరువాత ఇందులో నేను అల్లం పేస్ట్ అండి, వన్ స్పూన్ అల్లం పేస్ట్ అయితే వేశాను. కొద్దిగా పసుపు, జస్ట్ ఒక హాఫ్ స్పూన్ కూడా కాదు, హాఫ్ స్పూన్ కన్నా ఇంకా కొంచెమే పసుపు అనేది వేసి మొత్తం అంతా కూడా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోండి. కలుపుకుని మూత పెట్టేయండి. మళ్ళీ ఒక్క ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వండి. ఫ్లేమ్ అనేది పెంచొద్దు, అంటే హై సెగ పెట్టొద్దు, మాడిపోతుంది, ముక్కలన్నీ కూడా మగ్గవన్నమాట, అంటే బాగా ఉడకవు. ఓకే, మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకున్న తర్వాత ముందుగా కోసుకున్న వంకాయలు అన్నమాట. ఈ వంకాయలు అనేవి కోసినప్పుడు వాటర్లోనే ఉంచండి. ఒక బౌల్లో వాటర్ పోసుకుని ఆ వాటర్లో కోసిన వంకాయలు అనేవి వేసుకోండి. నార్మల్గా వంకాయలు కోసేసి పక్కన పెట్టొద్దు, మనకి చేదు వచ్చేస్తుంది.
ముక్కలన్నీ చెడిపోతాయి అన్నమాట. ఇప్పుడు బాగా కలపండి. ఇప్పుడు మనం వంకాయలు వేసాం కదా, ఈ వంకాయలకి మనం వేసిన ఆనియన్స్ కానీ టొమాటోస్ కానీ మొత్తం అంతా పట్టాలన్నమాట. పట్టే వరకు బాగా కలపండి. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు కలిపి మళ్ళీ మూత పెట్టేయండి. ఒక్క ఐదు నిమిషాలు ఈ వంకాయలన్నీ కూడా కలర్ చేంజ్ అవ్వాలి. నాకు చూసారా కలర్ చేంజ్ అయింది. కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో వన్ స్పూన్ కారం వేసుకోండి, వన్ స్పూన్ ఉప్పు వేసుకోండి, వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి, కొద్దిగా అంటే కొద్దిగా గరం మసాలా, హాఫ్ స్పూన్ కూడా అక్కర్లేదు, కొంచెం చాలు గరం మసాలా, ఎందుకంటే ఘాటు ఎక్కువ వచ్చేస్తుంది. వేసిన తర్వాత బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకోండి. జస్ట్ ఒక చిన్న గ్లాసుడు సరిపోతుంది వాటర్ అనేది. ఈ వాటర్ ఎందుకు పోస్తున్నామంటే ముక్క అంతా కూడా మళ్ళీ ఉడకాలన్నమాట. సో వాటర్ పోయకపోతే వంకాయ అనేది బాగా ఉడకదు, మనకి టేస్ట్ అంత రాదు. ముక్క అనేది బాగా మెత్తపడాలి. వంకాయ అనేది కొంచెం టైం పడుతుంది ఉడుకుతాకి. సో మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోండి. సో వాటర్ పోసాం కదా, ఈ వాటర్ మొత్తం కూడా ఇంకిపోయిన తరువాత నాకు చూసారా వాటర్ చాలా వరకు పోయినాయి. పోయిన తర్వాత ఇందులో ఒకే ఒక గుడ్డు నేను అలా పగలగొట్టి వేసుకుంటున్నాను. ఈ గుడ్డు అనేది కర్రీ మొత్తం కూడా స్ప్రెడ్ అవ్వాలి. అంటే ఈ గుడ్డుని మొత్తం కూర మొత్తం కూడా బాగా తిప్పుకోండి. తిప్పుకుంటే మొత్తం కూర మొత్తానికి కూడా ఈ గుడ్డు అనేది స్ప్రెడ్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా తిప్పుకోండి. సో ఇంతే, మనం తిప్పిన తర్వాత కూడా మళ్ళీ మనం మూత అయితే పెట్టాలి. ఒక్క ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. రైస్లో కానీ చపాతీలో కానీ అద్దరిపోతుంది. నేను మూత పెట్టేసి ఈసారి లో సెగ పెట్టుకోండి. ఇది లాస్ట్ టైం కదా, ఇంకా లో సెగ, మీడియం కూడా కాదు, చాలా తక్కువ సెగ పెట్టుకోండి. పెట్టుకుని బాగా ఉడికించుకోండి. ఇంతే ఫ్రెండ్స్, నాకు చూసారా ఆయిల్ మొత్తం కూడా ఇంకిపోయింది. కర్రీ కూడా చాలా బాగా వచ్చింది. ఈ కర్రీ అనేది చపాతీలో కానీ వేడి వేడి రైస్లో అయితే ఇంకా అదిరిపోతుంది. ఓకే, మరి ట్రై చేస్తారా? నచ్చిందా? నెక్స్ట్ వీడియోలో ఏం రెసిపీ చేయమంటారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.